Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి Vijayawada one town Kanakadurga temple దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, వన్ టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
పార్టీ వేర్ కలెక్షన్ ఫస్ట్ క్వాలిటీతో వస్తుంది మేడం. ఐటమ్ చాలా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదంతా లెహంగా వస్తుంది. అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది అండ్ కాంట్రాస్టింగ్ దుపట్టా.
దుపట్టా, ఈ దుపట్టా వచ్చేసి మనకి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే రావడం జరిగిందండి.
ఓకే అండి, అండి పిచ్వాయి బార్డర్.
కంప్లీట్గా న్యూ కాన్సెప్ట్ అండి ఈ ఐటమ్. దీని quantity వచ్చి ట్వంటీ ఫైవ్ పీస్ మేడం.
Okay,
ఒకసారి ఫ్యాబ్రిక్ టచ్ చేసి ఫీల్ కూడా చెక్ చేసుకోవచ్చు.
yeah,
super అంటే సూపర్ ఉంటుంది. దగ్గర సిక్స్టీ పీస్ అయితే రెడీగా ఉందండి with six colour matching madam.
okay
ఇదిగోండి, ఇదంతా పళ్ళు Part.
okay, latest collection.
ఇది కూడా sari with blouse six thirty cutting అండి.
Yeah, నమస్తే.
నమస్తే అండి, మన షాప్ పేరు వచ్చేసి Mata Padmavathi textiles.
నమస్తే.
Shop address details వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చి సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్లో seventh building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మంది Mata Padmavathi textiles.
Okay,
Shop timings వచ్చేసి మనది మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్గా ఉంటాము.
oh
ఏదన్నా సండేస్ కానీ ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ టైంలో మాత్రం కూడా మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ దాకా అయితే మనం అవైలబుల్గా ఉంటామండి. టూ దాకా.
సండేస్ అయితే.
సండేస్ అయితే మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మాత్రమే అవైలబుల్గా ఉంటాము.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు?
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి డిజైనర్ డిజిటల్ మేడం.
ఓకే.
ఇదంతా డిజిటల్లో ఇప్పుడు కలంకారీ బేస్ ఎక్కువ నడుస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇది న్యూ బేస్ మేడం,
ఓకే అండి. Pichwai border.
కంప్లీట్గా న్యూ కాన్సెప్ట్ అండి ఈ ఐటమ్. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ మంచి హెవీగా అయితే నడుస్తుంది మేడం ఐటమ్.
Okay. Ambari pattern. Dancing doll.
క్యాట్లాగ్కి మనకి ఎయిట్ పీసెస్ అయితే వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, మనకి ఈచ్ క్యాట్లాగ్లో ఎయిట్ పీస్ వస్తుంది. ఎయిట్ ఎయిట్ డిఫరెంట్ పీసెస్ అయితే రావడం జరిగిందండి.
ఓకే అండి.
ఒక పీస్ కూడా నేనైతే క్లియర్ కట్గా ఓపెన్ చేసి కస్టమర్స్కి షేర్ చేస్తున్నాను. చూడండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ అండి.
ఓకే. సూపర్ అండి. Okay sir.
Madam customer ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న price five forty nine. Two piece తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే అండి. ఐదు వందల నలభై తొమ్మిది.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం.
ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ అండి.
ఓకే.
ఇదిగోండి చూడండి, Dancing base
Wow! Dancing dolls.
చూడండి అసలు ఎంత బాగుంటుంది ఐటమ్ అయితే.
Wow!
ఇదంతా మనకి ప్యూర్ కాన్సెప్ట్ మీద తీసే ఐటమ్ అండి.
మంచి unique concept. Okay sir. Okay. And this one is blouse.
and ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కస్టమర్స్కి చెప్పాం కదా five forty nine rupees only అండి. అండ్ టూ పీస్ తీసుకున్న వాళ్ళకి free shipping. Catalogue eight piece అన్నామండి, అలా ఎయిట్కి ఎయిట్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుందండి.
రీసెల్లర్స్కి అయితే very special.
రీసెల్లర్స్కి కంప్లీట్గా రీసెల్లర్స్ కాన్సెప్ట్లో మనం అయితే చేస్తాము.
Okay.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడిదారులకి మంచి మంచి ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
Okay sir. Sir next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ప్యూర్ ఖాదీ చందేరి మేడం, ఇది ఖాదీలో వచ్చే చందేరి ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్ విత్ కడ్డీ బోర్డర్.
ఓకే.
ఏ శారీ అయినా సరే, I mean ఇది single piece concept, single colour concept అండి. ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి. Sari with blouse six thirty cutting అండి. దీని Quantity వచ్చి ట్వంటీ ఫైవ్ పీస్ మేడం.
Okay.
ఒకసారి ఫ్యాబ్రిక్ టచ్ చేసి ఫీల్ కూడా చెక్ చేసుకోవచ్చు.
Yeah!
Super అంటే సూపర్ ఉంటుంది. ఏడు వందల యాభై నుంచి పన్నెండు వందల మధ్యలో ఉండే ఈ ఐటమ్ మనకి కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల కస్టమర్స్కి ఇస్తున్నాము.
Five ninety nine rupees అండి.
Five ninety nine.
Okay. With tassel.
పళ్ళు ఎండ్లో Tassels వస్తాయి. అండ్ ఇంకోసారి రిపీట్ చేస్తున్నా, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్. మనం మెజర్మెంట్ అయితే ఎగ్జాక్ట్గా అయితే చెప్తామండి ఎప్పుడు.
ఓకే.
ఇదిగోండి
Okay sir.
ఇదంతా శారీ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ Blouse అయితే వస్తుంది.
And contrasting blouse.
కంప్లీట్గా ఫ్రెష్, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూక్ష్మలోపం ఉండదండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ చెప్పాం కదా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఫోర్ పీస్ ఫైవ్ పీస్ లేకపోతే బండిల్స్కి చూపించాం కదా twenty five piece, more than four తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైంటీ నైన్లో మనం ఈ ఐటెంని ప్రొవైడ్ చేస్తున్నామండి.
Wow
cash on delivery ఉండదు, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఈ ఐటెం అందిస్తున్నాం.
sir next time pattern చూపిపోతున్నారు.
Madam ఈ నెక్స్ట్ ఐటమ్ ఏంటి అంటే మనము లాస్ట్ టైం శ్రావణ మాసం సీజన్లో eight ninety nine rupees sale చేసిన ఐటమ్ ఇది కోటా అండి. బోర్డర్లో మనకి గ్యాప్ బోర్డర్ వచ్చి విత్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. శారీ మొత్తం కడీ ప్రింట్ బేస్ అయితే వస్తుంది.
Okay
And sari with blouse concept అండి.
yeah
దీని క్వాంటిటీ వచ్చేసి మన దగ్గర సిక్స్టీ పీస్ అయితే రెడీగా ఉందండి with six colour matching madam.
okay
ఇదిగోండి ఇదంతా పళ్ళు Part.
okay latest collection.
ఇది కూడా sari with blouse six thirty cutting అండి.
Yeah ఓకే అండి. బార్డర్ చాలా బాగుందండి, మంచి మిర్రర్ వర్క్ వచ్చింది.
చెప్పాం కదా sari with blouse six thirty cutting. And sari weight వచ్చేసి మీకు అప్రాక్స్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు, అంత లైట్ వెయిట్.
Wow
అండ్ మెజర్మెంట్ కూడా చెప్పాను. అండ్ ఇది వచ్చేసి మనకి showroom Concept brand అండి, Stuti brand, heavy mill item.
blouse part.
ఇది వచ్చేసరికి సిక్స్ థర్టీ కటింగ్లో మనం ఈ ఐటమ్ని కస్టమర్స్కి అయితే అందజేయడం జరుగుతుంది.
ఓకే
శారీ ప్రైస్ వచ్చి five forty nine with free షిప్పింగ్తో మనం ఈ ఐటమ్ని అయితే కస్టమర్కి డెలివరీ చేస్తున్నామండి.
ఓకే
క్యాటలాగ్ వచ్చిన సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. అది వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మనం అయితే చెప్తాము. సూపర్ కాన్సెప్ట్లో లేటెస్ట్ ఐటమ్ విత్లో బడ్జెట్లో మనం ఐటమ్ అయితే కస్టమర్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Sir next collection
madam ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి లెహంగా సెట్స్ అండి, Half saris.
half saris. Okay wow fabric ఏమొస్తుంది సార్?
మేడం ఇందులో ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫెండి అండ్ స్పేస్ సిల్క్ అయితే రావడం జరుగుతుంది.
బ్యూటిఫుల్ అండి.
ఇది అంతా పార్టీ వేర్ కలెక్షన్, ఫస్ట్ క్వాలిటీతో వస్తుంది మేడం ఐటమ్, చాలా చాలా బాగుంటుంది.
ఓకే
ఇదంతా లెహంగా వస్తుంది. అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది అండ్ కాంట్రాస్టింగ్ దుపట్టా.
దుపట్టా, ఈ దుపట్టా వచ్చేసి మనకి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే రావడం జరిగిందండి.
ఓకే అండి, సూపర్ షైనింగ్గా ఉంది with cut work pattern.
ఇది కట్ వర్క్ ప్యాటర్న్ అండి.
ఓకే
ఇందులో కలర్స్ మారుతుందండి, కలర్స్ అయితే వస్తుంది, కలర్ చార్ట్.
సేమ్ ప్యాటర్న్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవునండి,
అయ్యా అన్నీ కూడా మంచి dark colour.
Dark colours మనకి ఓవరాల్గా ఈ డిజైన్లో వచ్చేసిన కలర్ చార్ట్ అండి. ఇది ఇంకొక డిజైన్ కూడా వస్తుంది, అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం.
Beautiful sir. ఓకే
ఐటమ్ చాలా చాలా బాగుంటుందండి.
dark green.
ఇదిగోండి, ఇప్పుడు క్రిస్మస్ సీజన్లో మనకి ఫుల్గా ఈ ఐటమ్ అయితే ఫుల్ సేల్ అయితే నడుస్తుంది.
Fabulous sir. ఓకే,
ఇదంతా శారీ, ఇది బ్లౌజ్ అండి.
సెల్ఫ్లోనే బ్లౌజ్.
అండ్ ఫ్యాబ్రిక్ దుపట్టా వచ్చేసి రంగోలీ సిల్క్తో రావడం జరిగింది madam.
Okay sir, super combination with rani pink.
Madam ఇది కూడా Sixteen forty నైన్లో ఇస్తున్నాము with free shipping madam.
Okay, పదహారు వందల నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది రూపాయలు లెహంగా విత్ ఫ్రీ షిప్పింగ్ మనం కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి
Beautiful sir. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
madam. ఇదంతా వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి.
Wow,
ఇదంతా మిల్ ఐటమ్ వస్తుందండి మనకి.
ఓకే,
శారీస్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
super.
ఇది కూడా మీకు ఆరు ముప్పై కటింగ్ మేడం.
Yeah sir. Okay,
మనం ఏదైనా మెజర్మెంట్ చెప్తే ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ అయితే కస్టమర్స్కి మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
కలర్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సార్.
మనకి డిజిటల్ రేట్ తక్కువలో వస్తుంది. కలర్ గ్రౌండ్ డిజైన్ రెండు కంపేర్ చేస్తే వాటి ప్రైస్ ఏంటో మనకి తెలుస్తుందండి.
Yeah yeah sir.
Digital approx three seventy five rupees దగ్గర నుంచి మార్కెట్లో అయితే రన్నింగ్లో ఉందండి. బట్ ఇది వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి.
Five forty nine rupees అండి.
ఈ వీడియోలో మ్యాక్సిమం చూపించే ఐటమ్ అంతా మనకి ఫైవ్ ఫార్టీ నైన్ రేంజెస్లోనే కస్టమర్స్కి అందజేస్తున్నాం. Five forty nine, five ninety nine ఈ టూ రేంజెస్లో అందజేస్తున్నాము.
ఓకే సార్,
ప్రతి ఒక్క కస్టమర్స్కి మంచి వీల్ రేట్లో ఐటమ్ని అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
మంచి బడ్జెట్ రేంజ్లో.
మంచి బడ్జెట్ రేంజ్లో అయితే ఐటమ్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
Yeah, beautiful sir.
ఇదిగోండి, ఇవన్నీ విత్ పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తాయండి.
ఓకే
ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలెక్షన్ అండి. ఇందులో ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను చూడండి, షేర్ చేస్తున్నాను.
ఓకే సార్. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా, ఫాలింగ్గా, బౌన్సింగ్ బౌన్సింగ్గా ఉన్నాయి సార్.
ఇదంతా డిజిటల్ మలై జార్జెట్ వస్తుందండి.
ఓకే,
పళ్ళు కూడా మీకు చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
బ్యూటిఫుల్.
అండ్ ఇదంతా శారీ వస్తుంది.
Okay sir, complete floral.
And మనకి ఇది బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి.
ఓకే
ఏ పీస్ అన్న తీసుకోండి ఫైవ్ ఫార్టీ నైన్ సెట్కి. ఇది సెట్ ఏం కాదండి, ఒక్క డిజైన్ మాత్రం సెట్ వచ్చింది, మిగతాదంతా సింగిల్ సింగిల్ పీస్ క్వాంటిటీతో వచ్చింది. ఇందులో కస్టమర్ ఏదైనా తీసుకోవచ్చు. Five forty nine minimum four piece తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైంటీ నైన్లో మనం ఈ ఐటెంని అందజేస్తున్నామండి.
okay sir.
కానీ ప్రైస్ కానీ ఏదన్నా మనం మంచి బడ్జెట్ రేంజ్లో అయితే కస్టమర్కి ప్రొవైడ్ చేస్తున్నాము. అది హోల్సేల్ ప్రైజెస్లోనే కస్టమర్స్కి అయితే అందజేస్తున్నామండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది ఈ ఐటమ్.
ఓకే
దాన్ని బడ్జెట్ రేంజ్లో మేము కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి మనం.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి.
ఓకే
ఇది కొంచెం చూడండి ఐటమ్. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్స్ అండి. డిజైన్స్ అయితే మనకి ఎక్కువ రావు, single single saris.
okay, single single sari, single pattern. Wow,
ఇది
Okay sir. ప్రతి శారీకి బిగ్ బార్డర్స్.
అవునండి, మొత్తం డిజైనర్సే వస్తాయండి మీకు.
ఓకే
కలర్ గ్రౌండ్ కూడా మనకి మెయినే మేడం, ఎక్కువ ఎక్కువ రంగులు అయితే మీకైతే రాదు.
ఓకే, అన్ని ట్రెండింగ్ కలర్స్ మాత్రమే ఉంటాయి.
మొత్తం మెయిన్ కాన్సెప్ట్లో ట్రెండింగ్లోనే ఉంటాయి.
Yeah,
trending ఐటమే నేను ఇస్తున్నానండి.
okay sir. Double shade birds pattern, peacock pattern with pink combination.
ఇదిగోండి మేడం,
Yeah sir. Okay,
మనకి ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఇదంతా శారీ అయితే వస్తుంది.
సూపర్.
బ్లౌజ్ అయితే ఇది మేడం.
Okay sir.
And ఒక పావు మీటర్, ఒక చుట్టు కూడా తిరగదు, కట్టు చెంగు వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి. వాళ్ళు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి fifteen ninety nine. Three piece and above తీసుకున్న వాళ్ళకి థర్టీన్ నైంటీ నైన్లో మనం ఈ ఐటమ్ని ఆఫర్లో అయితే ఇస్తున్నామండి.
Okay
sales పర్పస్లో ఇది తక్కువ క్వాంటిటీ ఎందుకు ఇస్తున్నామంటే కాస్ట్లీ ఐటమ్ కదా, కొంచెం కస్టమర్స్ కూడా అందుబాటులో వీలు రేట్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ఇట్లా అయితే ఈ లో బడ్జెట్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి.
okay,
Purely designers madam, meenakari వస్తుంది, బట్ నో డ్యామేజ్, కంప్లీట్గా ఫ్రెష్ Item.
fresh saree.
చాలా చాలా స్మూత్నెస్ వస్తుందండి ఫ్యాబ్రిక్ కూడా, Quality అంతే బాగా ఇస్తామండి.
Okay sir.
ప్రైస్ మాత్రం బయట మీరు ఒక్క చీర కొనే ప్రైస్లో నేను రెండు చీరలు ఇస్తున్నాను.
Wow.
ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం లేని ఐటమ్ని.
Okay sir.